నిన్న రాత్రి 9 10 మధ్యలో మా ప్రీతమ నాయకులు, భారత కమ్యూనిస్ట్ పార్టీ అగ్రనాయకులు, మాజీ ప్రధాన కార్యదర్శి శ్రీ సుధాకర్ రెడ్డి గారు మరణించడం జరిగింది. వారి అంత్యక్రియలు రేపు 10 గంటలకి ఆ పార్థివ దేహాన్ని తీసుకొచ్చి ఇక్కడ మా మగ్దుం భవన్లో ఉంచడం జరుగుతుంది. 10 కాడి నుంచి 3 వరకు ప్రజల సందర్శనార్థం ఇక్కడ ఉంచుతారు. ఆ తర్వాత ఆ దేహాన్ని గాంధీ హాస్పిటల్కు వారి వైద్య పరిశోధన నిమిత్తం దానం చేయబడింది. సో రేపు జరిగే ఈ కార్యక్రమంలో అధికార లాంఛనాలతో జరపాలని మేము ముఖ్యమంత్రి గారిని కోరిన వెంటనే వారు తక్షణం ఆదేశాలు జారీ చేశారు. దాన్ని అధికారిక లాంఛనాలతో రేపు 3ంటికి ఇక్కడ నుంచి మృతదేహ ఫ్యూనరల్ ఊరేగింపు ముందు అధికార లాంఛనాలు జరుగుతాయి. రేపు ఈ కార్యక్రమంలో పాల్గొనటానికి ముఖ్యమంత్రి గారు వస్తామని చెప్పారు. అలాగే ఇతర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు వస్తామని చెప్పారు. ఇంకా అన్ని పార్టీల వాళ్ళు కూడా ఫోన్లు చేస్తున్నారు. వెంకయ్య, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు వస్తామన్నారు. ఇంకా అటు సిపిఎం జనరల్ సెక్రటరీ బేబీ గారు మెసేజ్ పంపించారు. అలాగే ఇప్పుడు ఉపరాష్ట్రపతిగా పోటీ చేస్తున్న సుదర్శన్ రెడ్డి గారు కూడా వారు కూడా మెసేజ్ పంపించడం జరిగింది. ఇంకా అనేక పదుల సంఖ్యలో దేశవ్యాప్తంగా ఆయనకి సంతాప సందేశాలు పంపిస్తున్నారు. ఇక్కడికి రావడానికి కూడా సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇది ఈ విషయం తెలియజేయటానికి మేము విచారంతోనే ఇది ఈ సమాచారం నిమిత్తం తెలియజేస్తున్నాము. మీ అందరికీ నమస్కారం.